అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇప్పుడు మన రెసిపీలో చూడబోయేది మునగాకుతోటి కారపొడి అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మునగాకుని బాగా శుభ్రంగా కడిగి ఇంట్లోనే నీడలోనే ఆరబెట్టి తీసి పెట్టుకున్నాను మునగాకు. ఈ మునగాకు వచ్చి పావు కేజీ అయితే ఉంది. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇప్పుడు ఒక కళాయి పెట్టేయాలి. కళాయి పెట్టేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నూట ఇరవై ఐదు గ్రాములంతా మనము నల్ల మినపప్పు వేసుకోవాలి. ఇదే కొలతతోటి పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ అంతా కందిపప్పు వేసుకోవాలి. ఇలాగ ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మనము కొద్దిగా బాగా కలర్ మారేంత వరకు మనము వేపుకోవాలి. మనకు ఈ పప్పు దినుసులన్నీ వేగిన తెలియాలంటే ఆ పప్పు దినుసుల నుంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. వేగిన స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలాగ తీసేయాలి. ఇలా తీసిన తర్వాత ఇదే కళాయిలోని నాలుగు టేబుల్ స్పూను ధనియాలు వేయాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అలాగే మూడు టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేయాలి. రెండు, మూడు. అలాగే రెండు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒకటి, రెండు. ఇప్పుడు ఇవన్నీ మనకి బాగా చిటపటలాడినంత వరకు మనము వేపుకోవాలి. చూసారా, బాగా చిటపటలాడుతుంది కదా. అలాగే మాడకుండా ఇలాగ బాగా వేపుకొని ఇలాగ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇదే కళాయిలో ఇప్పుడు మనం మునగాకు కూడా వేసుకొని వేపుకోవాలి. మునగాకు వచ్చేసి లైట్గానే వేపుకోవాలి, ఎక్కువ వేపేయకూడదు. మునగాకు అలా వేపుతూ ఉంటే దాంట్లో నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట మునగాకు నుంచి. అప్పుడు మనకు మునగాకు వచ్చి బాగా వేగిపోయినట్టు. అలాగే మన చేతి ఇలా పట్టి చూస్తే మునగాకు వచ్చి ఇలా బాగా నలిగిపోతుంది అనమాట. అప్పుడు మనము మునగాకునంతా తీసేయాలి. చూడండి, ఇప్పుడు చూడండి, ఇలా చేతులు నలిపేస్తే ఎలాగ నలిగిపోతుందో. ఇప్పుడు మనం మునగాకునంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఉన్న మునగాకునంతా కూడా వేసుకొని ఇదే విధంగా మనము వేపుకొని తీసుకోవాలి. నేను మునగాకుతోటి నాలుగు వీడియోలు అయితే పోస్ట్ చేశాను. అలాగే మునగాకు పచ్చడి, మునగాకు సూపు, మునగాకు పౌడరు, మునగాకు లడ్డు చేశాను. మీరు వీడియోస్ చూడాలనుకుంటే my recipe seventy eight subscribe చేసుకొని వెళ్ళి చూడండి, దాంట్లో అయితే వీడియోస్ ఉంటాయి. మునగాకు వచ్చి థైరాయిడ్ని తగ్గిస్తుంది, షుగర్ని తగ్గిస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, పొట్ట ఉన్న కూడా పొట్టని కరిగిస్తుంది, అలాగే మలబద్ధకాన్ని పోగొడుతుంది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది.
ఇప్పటి కాలం చిన్న పిల్లలు కూడా బీపీ, థైరాయిడ్, షుగరు, కాళ్ళు నొప్పులు అనేసి అన్నీ వచ్చేస్తున్నాయి. అలాంటివన్నీ రాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఏదో ఒక రకంగా రోజు మనం మునగాకు వాడడం వల్ల మనకైనా మన పిల్లలకైనా హెల్త్కి వచ్చి చాలా మంచిది. ఇప్పుడు మునగాకు వచ్చి బాగా వేగిపోయింది. ఈ మునగాకుని ప్లేట్లోకి తీసుకుందాము. మునగాకు కారపొడికి మనం ఎంత కారం కావాలో అంత ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. అలాగే ఒక యాభై గ్రాముల అంత చింతపండు తీసుకొని లోపల పిక్క నార అవన్నీ ఉంటే అవన్నీ తీసుకొని ఇప్పుడు ఈ చింతపండును కూడా ఈ ఎండుమిర్చితో పాటు వేయాలి. లైట్గా వేపుకుంటే చాలు, ఎక్కువ వేపన అవసరం లేదు చింతపండు వేసిన తర్వాత. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని అంతా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ముందుగా వేపి పెట్టుకున్న మిశ్రమాలు అన్నిట్లో కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా మునగాకు, అలాగే ఒక్క పెద్ద వెల్లుల్లిగడ్డని ఇలాగ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేయడం వల్ల మన మునగాకు కారపొడి వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మన మునగాకు కారపొడి వచ్చి మంచి గుమ్మగుమ్మలాడుతుంది ఇల్లంతాను. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మునగాకు కారపొడిని ఒక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకొని రోజు కొద్దిగా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి అలాగే మునగాకు పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక్క ముద్దన తినడం వల్ల మన హెల్త్కి వచ్చి చాలా మంచిది. తప్పక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే my recipe సెవెంటీని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఎత్తి కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.